అయితే నేను దేవునికి మొర్రపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. యాభై ఐదవ కీర్తన పదహారవ వచనం. అవును, నేను తప్పకుండా ప్రార్థించాలి, ప్రార్థిస్తాను కూడా. అంతకంటే నేనేం చేయగలను? అంతకంటే గొప్ప పని ఏమైనా చేయగలనా? మోసగింపబడిన వాణ్ణి, విడువబడిన వాణ్ణి, దుఃఖంతో నింపబడిన వాణ్ణి, గందరగోళానికి గురికాబడిన వాణ్ణి. ఓ ప్రభువా, నేను నీకు మొర్రపెట్టుకుంటాను. నా ఊరు సిక్లగు తగలబడిపోయి బూడిదైపోయింది. ప్రజలు నన్ను రాళ్లతో కొట్టి చంపాలనుకుంటున్నారు. అయినప్పటికీ ప్రభువునందు నా హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకుంటాను. ఇంతకుముందు ఎన్నో శ్రమలలో నన్నెత్తి పట్టుకున్న నా ప్రభు ఈ శ్రమలలో కూడా ఎత్తి పట్టుకుంటాడు. యెహోవా నన్ను రక్షిస్తాడు. నాకు తెలుసు, ఆయన తప్పకుండా నన్ను రక్షిస్తాడు. నేను నా విశ్వాసాన్ని ప్రకటిస్తాను. ప్రభువు తప్ప మరెవ్వరూ నన్ను రక్షించలేరు. నేను మరి ఏ సహాయకుణ్ణి కోరుకోవటం లేదు కూడా. నేను ఆధారపడగలిగినప్పటికీ మానవ హస్తం మీద ఆధారపడలేదు. నేను కేవలం దేవునికే పగలు మధ్యాహ్నం రాత్రి మొర్రపెడతాను. ఆయనకు తప్ప వేరెవ్వరికీ నేను మొర్రపెట్టేది లేదు. ఎందుకంటే ఆయన మాత్రమే సర్వసమృద్ధి కలవాడు. ఆయన నన్నెలా రక్షిస్తాడో నేను ఊహించలేను. కాని ఆయన నన్ను రక్షిస్తాడని మాత్రం నాకు తెలుసు. ఆయన తన శ్రేష్టమైన మార్గంలో, ఖచ్చితమైన మార్గంలో తన కార్యం జరిగిస్తాడు. విశాలమైన, యథార్థమైన, సంపూర్ణమైన భావంతో నా ఎడల ఆయన తన రక్షణ కార్యం జరిగిస్తాడు. ఇప్పటి శ్రమలో నుండి, భవిష్యత్తులో కలగబోయే శ్రమల్లో నుండి ఆ గొప్ప దేవుడు నన్ను బయటకు తీసుకుని వచ్చి నేను ఉన్నాను అనే మాటను నిరూపిస్తాడు. కారణం, ఆయన సజీవుడు. మరణం సంభవించి నిత్యత్వపు నిజాలన్నీ దాని వెంబడే వచ్చినప్పుడు కూడా యెహోవా నన్ను రక్షించును అనే మాట యథార్థంగా నిలిచి ఉంటుంది. ఈ ఋతువంతా ఇదే నా పాటగా ఉంటుంది. జీవవృక్షం నుండి వచ్చిన యాపిల్ పండులా ఉంది ఈ వాగ్దానం. అదెంత రుచిగా ఉందో చెప్పలేను.